Preview.
ప్రజా సంక్షేమ పాలన చేస్తున్న ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డిపై ప్రతిపక్షాలు చేస్తున్న అసత్య ప్రచారాలను కార్యకర్తలందరూ తిప్పికొట్టాలని ఏలూరు ఎమ్మెల్యే ఆళ్ళ నాని పిలుపునిచ్చారు. పద్దెనిమిదో డివిజన్లో కార్పొరేటర్ ఇనుపనూరి కేదారేశ్వరి జగదీష్ ఆధ్వర్యంలో కార్యకర్తల సమావేశం జరిగింది. ఈ సమావేశానికి ముఖ్య అతిథిగా పాల్గొన్న ఎమ్మెల్యే ఆళ్ళ నాని మాట్లాడుతూ రాష్ట్రంలో దళారీ వ్యవస్థను పూర్తిగా నిర్మూలించి మధ్య వ్యక్తులు లేకుండా సంక్షేమ ఫలాలను నేరుగా లబ్ధిదారుల ఖాతాల్లో జమ చేసిన ఘనత ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డికే దక్కుతుందన్నారు. స్వాతంత్రం సిద్ధించిన తరువాత ఇంతటి సుపరిపాలన ఏనాడూ జరగలేదని తెలిపారు. వచ్చే ఎన్నికల్లో కార్యకర్తలందరూ సమిష్టిగా పనిచేసి ఏలూరులో భారీ మెజారిటీతో వైసీపీని గెలిపించాలని సూచించారు.
నేనున్నానని చెప్పి ఆయన మనకు ఎప్పుడు కూడా అండగా ఉండే వ్యక్తి మన నాని గారు. ఆయన మనం ఎప్పుడు కూడా మరి మర్చిపోకూడదు. మనందరం కూడా ఈ రోజు ఈ స్థితిలో ఉన్నామంటే పైన మన జగన్ గారు కాబట్టి మనం రాబోయే ఎన్నికల్లో మరొకసారి మన ఓటు హక్కుని మనం ఉపయోగించుకుని మనం మంచి మెజార్టీ మన నాని గారికి ఇవ్వాలి. గతంలో.
వంగాయగూడెం ప్రాంతం అంటే ఈ ప్రాంతానికి వస్తే నాకు ఏదో ఒక ప్రత్యేకంగా ఈ నా సొంత ఇంటి ప్రాంతానికి వచ్చినట్టు నాకు కూడా మిమ్మల్ని అందరినీ చూస్తే నా కుటుంబ సభ్యులను చూసినంత ప్రేమ నాకు కూడా కలుగుతూ ఉంటుంది. ఎందుకంటే వాస్తవానికి వంగాయగూడెంతో నాకున్నటువంటి అనుబంధం ఈ రోజుది కాదు. ఇందాక మీరు అందరూ చెప్పినట్టు నా రాజకీయ జీవితం ప్రారంభమైన తర్వాత నాకు వంగాయగూడెం నా వెనక మొత్తం వంగాయగూడెం వంగాయగూడెం మొత్తం నా వెనక నిలబడి ఉంది. అందులో యువకులు, పెద్దలు, మహిళలు అందరూ కూడా చాలా ప్రేమగా మీరు ఆశీర్వదించినటువంటి ఆశీర్వాదాల వల్లే ఆ రోజు ఇప్పుడు చాలామంది చెప్తూ ఉన్నారు ఉప ముఖ్యమంత్రి స్థాయికి ఎదిగానని. ఈరోజు ఉప ముఖ్యమంత్రి స్థాయికి ఎదిగి మన ప్రీతమ నాయకుడు జగన్మోహన్ రెడ్డి గారి సారథ్యంలో రాష్ట్రానికి సేవలు అందించిన ఆనాడు ఈరోజు ఎమ్మెల్యేగా మీ అందరి ఆశీర్వాదాలతో నేను ఏలూరు అసెంబ్లీ నియోజకవర్గాన్ని నేను చేయగలిగినంత వరకు అభివృద్ధి చేసిన ఇది మీరు చూపించినటువంటి ప్రేమాభిమానాలు, చూపిస్తున్నటువంటి ప్రేమాభిమానాల వల్లే అని నేను చాలా గర్వంగా చెప్పుకోగలుగుతాను. మన జగన్మోహన్ రెడ్డి గారు ఈరోజు ఎంతో మంది పేద ప్రజలు ఏ చిన్న జబ్బు వచ్చినా, లేకపోతే ఏ పెద్ద జబ్బు వచ్చినా, గుండెకి జబ్బు కానీ, కిడ్నీలకు సంబంధించిన జబ్బు కానీ, ఇటువంటి ఎంత పెద్ద జబ్బు వచ్చినా ధనవంతుడు ఏ హాస్పిటల్లో అయితే ఆపరేషన్ చేయించుకుని సంతోషంగా మళ్ళీ వెనక్కి తిరిగి వచ్చి వాళ్ళ కుటుంబంతో జీవితం గడుపుతూ ఉన్నాడో, అదేవిధంగా అదే గదిలో అదే మంచం మీద పేదవాడిని కూడా, ఆ కార్మికుడిని కూడా ఆ కూలీవాడిని కూడా ఉంచి ఆ హాస్పిటల్ సంపూర్ణ ఆరోగ్యవంతుని చేసి ఒక్క రూపాయి ఖర్చు లేకుండా జగన్మోహన్ రెడ్డి గారు అదంతా భరిస్తూ తిరిగి ఎంతో పూర్తి సంపూర్ణ ఆరోగ్యవంతుడిగా చేసి వారి కుటుంబానికి తిరిగి అప్పగించినటువంటి విషయం మనం ఎన్నో లక్షలు రోజుకి కొన్ని వేల మందిని అలా బ్రతికించినటువంటి పరిస్థితి మనం చూస్తూ ఉన్నాం. వారందరూ ఈరోజు కుటుంబాలతో ఎంత సంతోషంగా జీవిస్తున్నారు.
Preview.